హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు రోటి పచ్చడి చేయబోతున్నాను. ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకొని ఆయిల్లో వేగనీయాలి ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర కూడా వేయాలి ఫ్రెండ్స్. ఇందులో బాగా వేగనివ్వాలి. తర్వాత టమాటాలు కూడా చిన్న ముక్కలుగా చేసి ఆయిల్లో ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. దీంట్లో చింతకాయ తొక్కు కూడా కొంచెం వేయాలి ఫ్రెండ్స్. బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఇలా ఇలా రోట్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. చట్నీకి బాగా టేస్ట్ ఉంటుంది. అలా మెత్తగా దంచాలి ఫ్రెండ్స్. అదొక్కటే కొంచెం కష్టమైన పని మనకు. మెత్తగా నూరితే బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. గింజలు బాగా నలగాలి. అలా మెత్తగా నూరాలి ఫ్రెండ్స్. ఇందులో టమాటాలు వేయాలి. మనం మగ్గించుకున్న టమాటాలు అలా నూరాలి ఫ్రెండ్స్. బాగా నలుగుతుంది. అలా నూరాక చిన్నుల్లిపాయలు వేయాలి ఫ్రెండ్స్. ఇవి చట్నీకి మంచి ఫ్లేవర్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది స్మెల్. కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రుబ్బేయాలి. ఇంకా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ వేడన్నంలో. ఇంకా మనకు చికెన్ మటన్లు కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. చట్నీ టేస్టే వేరే లెవెల్ ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ఈ ప్రాసెస్తో మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో మీరే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్, షేర్ ఫ్రెండ్స్.